పోసాను కృష్ణ మురళిని ఉద్దేశించి తను ఏదైతే వాళ్ళ కోర్టు లోపల కావచ్చు కోర్టు బయట కావచ్చు అంటే డైరెక్ట్గా జడ్జి గారి ముందే కన్నీళ్ళు పెట్టుకొని నన్ను అనవసరంగా అక్రమంగా నా మీద కేసులు పెట్టి నేను ఏ తప్పు చేయకపోయినా సరే నన్ను వేధించేస్తున్నారు నాకు రెండు రోజుల్లో బెయిల్ ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అంటే ఒక రకంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ అన్నమాట అంటే ఇదివంటి చదివినప్పుడు చూడండి మెజిస్ట్రేట్ ముందు కన్నీరు ఉంది రేననా కన్నీరు ఉందిరైనా కాదురా బాబు కన్నీరు మున్నీరైనా పోసాన కృష్ణ మురళిగా రాయాలా ఇక్కడ చూసారా కన్నీరు ఉంది అట్ట ఎవడో తెలుగు రాదు అనుకోండి వీడికి మెజిస్ట్రేట్ ముందు న్యాయవాదులతో పోసాన ఆవేదన నన్ను లోకేష్ పార్టీలోకి రమ్మన్నారు నేను రాను అన్నాను నాకు నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయండి దానికి దీనికి సంబంధం ఏముంది నిన్నెప్పుడు రమ్మన్నారు నారా లోకేష్ గారి పార్టీలోకి నువ్వెప్పుడు మాట్లాడావు నువ్వెప్పుడు తిట్టావు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఊడిపోయిన తర్వాత నారా లోకేష్ గారు నిన్ను పార్టీలోకి రమ్మన్నాడా నేను ఎప్పుడు రమ్మన్నారు ఏ పార్టీలోకి ఎవరు రమ్మన్నారో ఎప్పుడు చెప్తున్నావు నువ్వు గత ఐదేళ్ళు చెప్పలేదుగా గత ఐదేళ్ళు కూడా గుర్తులు తిట్టేసాం కదా మనం ఇష్టానుసారంగా పేలిపోయి రాలిపోయి దానికి సంబంధించే కదా కేసులన్నీ కూడా అంటే పార్టీలోకి రమ్మంటే రాలేదని చెప్పేసి అని కేసుల అప్లై చేస్తారా అండ్ నీకే కంటిగానే చూసి వెళ్ళి ఎరుపప్పులా కనబడుతున్నారా ఎవడన్నా నమ్ముతాడు అసలు మీడిసిన ట్వీట్ మాట సోషల్ మీడియా పోస్టులు పెడితే ఈ కేసులు కడతారా కడతారా ఇష్టానుసారంగా రెచ్చిపోయి చిన్న చిన్న పిల్లల్ని ఉద్దేశించి పెద్దదవుద్ది రక్తకాన్ని రే సోత్తావని చెప్పేసి అని లకారాలతో సంబోధించి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు భువనేశ్వరి గారిని ఉద్దేశించి నా నారా బ్రహ్మణి గారిని ఉద్దేశించి పదేళ్ల పిల్లడు దేవాంశం దేవాంశం కూడా వల్ల పదేళ్ల పిల్లడు ఏమి తెలియదు మళ్ళీ మనం ఎటకారం ఇమిటేషను భువనేశ్వరి గారు ఎలా అన్నారో దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా సమాధానం చెప్పారు మన సాక్షిలో కూర్చుని వాగేసినప్పుడు తెలియదా మీద ఎన్ని కేసులు కట్టారో నాకే తెలియదు నన్ను రాష్ట్రం అంతా తిప్పుతున్నారు నేను తప్పు చేస్తే నన్ను నరికేయండి రెండు రోజుల్లో నాకు బెయిల్ రాకపోతే ఆత్మహత్య నాకు శరణ్యం అని మెజిస్ట్రేట్ ముందు న్యాయవాదులకు చెప్పిన పోస అని జైల్లో ఆత్మహత్యలు ఈత్మహత్యలు లాంటివి ఒక్కోటవ్వు నువ్వు అతి పేలాపన అతి డైలాగులు నువ్వు అక్కడేం కోటం నాకు ఒకసారి పోసాని ఇష్టమురళి ఏడుతున్న వీడియో కూడా మీరు జీవితం చూడం వచ్చే షెడ్యా ఏ చిన్నరాగం తీర్మే తియ్యి పెద్దది అర్థగా రాగం ఊట వారు పెద్ద పెద్ద కేకలే కదమ్మా మనం రెచ్చిపోతాం రంకిలే చిన్నగా హు ఊట మనం ఏమో అరిసినప్పుడు తిట్టినప్పుడు ఏమో పెద్ద పెద్ద వేసేయాలా ఇవాళ ముఖాన్ని గుడ్డు గుడ్డగట్టేసుకో అన్నాడు అలాగే వంటకి ఇష్టానుసారంగా పీలిపోతే ఎవడ బతుకైనా ఎవడ పరిసదైనా ఇంతే రాజకీయ విమర్శలు నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి అధికారం ఉంది కదా దేవుడు మనకు నోరు ఇచ్చాడు కదా మనల్ని ఎవడు ఏమీ చేయలేదు అంటే ఇవి వాళ్ళ పొజిషన్ ఇలాగే ఉంటుంది పరిస్థితి ఇలాగే ఉంటుంది చాలా సందర్భాల్లో చెప్పు రాలిపో మా అక్కడ పేలిపో మాకు అంత వయసు వచ్చింది కొన్ని వయసు లేని చిన్న పిల్లోడు అంటే కాదు సరే రెండు సార్లు ఆపరేషన్ చేయించుకున్నావు రెండుసార్లు ఆపరేషన్ చేయించుకున్న తర్వాతే కదా నువ్వు బూతులు తిప్పింది ఈ మధ్యకాలంలో ఊడి చేయించుకుని ఉండొచ్చు నీకు ముందు ఎప్పుడో పడింది కదా స్టంట్ ఇప్పుడు కాదు కదా ఇప్పుడు పడింది ఆ స్టంట్ నీకేమైనా నువ్వేమైనా ఆపరేషన్ ఈ మధ్య కాలంలో చేయించుకున్నావా నువ్వు ఎప్పుడు చేయించుకున్నావు ఆపరేషన్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నీకు తగ్గిన తర్వాత ఎన్ని బూతులు మాట్లాడావు ఎన్నిసార్లు తిట్టావు ఎన్నిసార్లు కేకలెసావు ఒక్కొక్కసారి ప్రెస్ మీట్లోనే ఆవేశంతో పోతావేమో అనుకున్న ఊళ్ళంగా మేమంతా కూడా అంటే అధికారం ఉన్నప్పుడు మనకు ఊళ్ళు సహకరించకపోయినా జస్ట్ నూరొకటి చేస్తే మనం ఏది పెడితే మాట్లాడేయచ్చు దానికి సంబంధించి కేసులు పెట్టి ఇవాళ కేసులు పాలయ్యి మనం జైల్లో ఉండి ఇలాంటి కోర్టులు గట్టా పోలీస్ స్టేషన్కి తిప్పుతా ఉంటే భావోద్వేగం బాధ తనకు వచ్చేస్తమాట కష్టాలన్నీ మనకే వచ్చేస్తే మనం ఒక్కరుగా మనుషులు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన జైల్లో పెట్టినప్పుడు ఉండు ఒక సంవత్సరం ఏమవుద్ది సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు ఉండు మనిషి మారుతావు కదా నువ్వు ఇక్కడ ఉండు తొందరగా ఉంది వచ్చి ఏం చేసేస్తావు కొన్ని పెళ్లి కావాల్సిన అంటే కాదు అయిపోయింది ఆల్రెడీ చివరి దశలో ఉన్నాం ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి పీకి ఇదే ఉందంటే లేదు లోపలే ఇలా నేను మాట్లాడితే చాలా సండాలంగా ఉంటుంది కానీ నేను మాట్లాడను గుర్తుపెట్టుకో బాగా ఇకనైనా నీకు బెయిల్ రాకూడదని అనుకుంటాం కానీ ఎంతో కొంత నీ బాధ చూసిన తర్వాత పాల ఏదో ఏడిసేడు ఇక త్వరగా బయలు రావాలని చెప్పి నేను అయితే కోరుకోను కానీ ఒకవేళ వస్తే కనుక వచ్చిన తర్వాత అయినా సరే రాజకీయాలకి ఈ మనుషులకి వీళ్ళందరికీ ఒక స్వస్తి పలికేసి నేను జీవితంలో మళ్ళీ ఎప్పుడూ రాజకీయాల గురించి మాట్లాడనని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు తప్పైపోయిందంటే మీకు కాళ్ళు కట్టుకుంటాను కాళ్ళు అట్టుకున్నాను అనుకోండి వదిలేయండి అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే శ్రీరెడ్డి చూడు సింపుల్గా తప్పించేసుకోండి ఒక లేఖ రాసింది లిఖిత పూర్వకంగా ముందే మేల్పొంది తెలియ తెలివైంది అనమాట ముందే మేలుకుంది ఒకలాగ రాసింది నీలా పేలిపోయా నువ్వు జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఊడిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ నాయుడు గారిని ఉద్దేశించి అలాగే ఏబిఎన్ రాధాకృష్ణ గారిని ఉద్దేశించి ఇంకొంతమందిని ఉద్దేశించి చాలా పేలాపం పేలిపోయి ఊడిపోయిన తర్వాత వదుతారు నేను అసలు ఈ నెలాగా వదిలితే ఇంకా రెచ్చిపోతాడని చెప్పి అనుకోరు ఇవాళ ఏమైంది మన పరిస్థితి ఎంత బతుకుపోతుకుంటావు అసలా అవునా ఎలాంటి ఎలాంటి తిరుగులు తిరిగాం ఎలాంటి ఎలాంటి మాటలు మాట్లాడు చూరు చూడు పేరుంది దర్శకుడు రచయిత మంచి మంచి సినిమాలు చేసావు రాసావు కానీ ఏమైంది నోటు ద్వారా మనం రాసేస్తాము తీసేస్తాము అంటే కాదు కాస్త మన నోరు మనం అదుపులో పెట్టుకుంటే ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాం లేకపోతే ఇక్కడ ఉంటాం లాగా ఎవైనా సరే బుద్ధి తెచ్చుకొని ఆ వైసీపీ పార్టీలోనో లేదంటే ఆడసిప్పాడునో వీడిసిప్పాడునో ఎవరిని పడితే అన్న మా ఇలా మాట్లాడితే ఎవరికైనా ఇదే గది బాగా గుర్తు పెట్టుకోండి ఇంకా చాలామంది ఉన్నారు వీడు పోసాన కృష్ణ లేని వ్యక్తి ఒకటే కాదు ఇంకా చాలామంది ఉన్నారు ఇది జగన్మోహన్ రెడ్డి ఇది సిహాప్ చెప్పి రెచ్చిపోయిన వాళ్ళు ఇవాళ బోరగడ్డగడే పరిస్థితి చూడండి పోసన్ కృష్ణమరులే పరిస్థితి చూడండి అవ్వరా రవీందర్ రెడ్డి అలాగే ఇంటూరు రవికిరణ్ ఇప్పటి వరకు లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ బయటికి రాలేదు బోరగడ్డగడు తాత్కాలికంగా బయటకు వచ్చిన ఏదో ఒక ఇరవై రోజులు విముక్తి అంతే అడిగి మళ్ళీ అలాగనే నెల్లు అమ్మిపోయాడు మళ్ళీ అడిగట్టుకు కటకటాల పాలే సరే బేలు వచ్చుద్దా రాదా వస్తే అడు అదృష్టం లేకపోతే దురదృష్టం అంతే అనుకోవాలంతే కాబట్టి ఏంటంటే దయచేసి జగన్మోహన్ రెడ్డి ఏదో మనకు డబ్బులు ఎత్తన్నాడు కదా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని చూసి రెచ్చిపోవద్దు రెచ్చిపోతే మీకే నష్టం